Hi friends, welcome to Telugu Study Circle YouTube channel and Telugu Study Circle online classes. Sir dear friends, మనకి ఏపీలో నోటిఫికేషన్ వచ్చిన సందర్భంగా చాలామంది కాల్ చేసి అడుగుతున్నది ఏంటంటే, sir Telugu text book old text books చదవాలా, న్యూ టెక్స్ట్ బుక్స్ చదవాలనే దాని మీదే ఎక్కువ మంది నాకు కాల్ చేయడం జరుగుతుంది. డియర్ ఫ్రెండ్స్, మీరు గమనించండి, థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఖచ్చితంగా కొత్త టెక్స్ట్ బుక్స్నే మీరు ఫాలో అవ్వాలి. నైన్త్ క్లాస్ అనేది ఓల్డ్ మరియు న్యూ టెక్స్ట్ బుక్స్ రెండు కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఎస్జిటికి అయితే ఎయిత్ క్లాస్ వరకే కాబట్టి థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు కొత్త టెక్స్ట్ బుక్స్ని మీరు ఫాలో అవ్వండి. మరి నోటిఫికేషన్లో మీకు క్లియర్గా ఇచ్చున్నాడు సార్, ఓల్డ్ టెక్స్ట్ బుక్ కూడా చదవమన్నాడు అనేసి చెప్తున్నారు చాలామంది. కానీ మీరు గమనించినట్లయితే మనకు అది ఆ టెక్స్ట్ బుక్ వచ్చి టూ ఇయర్స్ అయిపోతుంది. అంటే ఇది సెకండ్ ఇయర్ అనమాట. ఎయిత్ క్లాస్ గత సంవత్సరం అకాడమిక్ ఇయర్ అయ్యింది, ఆల్రెడీ అంతా అందుబాటులో ఉంది, అది దానికోసం సమస్య లేదు. నైన్త్ క్లాస్ కూడా ఇప్పుడు రన్నింగ్లో నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్కే ఉంది. మీరు ఎప్పుడైనా కూడా క్వాలిఫై అయిన తర్వాత ఏ పాఠ్యాంశాలు చెప్తారంటే ప్రస్తుతం ఉన్నటువంటి టెక్స్ట్ బుక్ని మీరు ఫాలో అవ్వాలి కాబట్టి దాన్ని మీరు చూసుకోవాలి. అయితే చాలామంది ఇంకా ఓల్డ్ కూడా చదవాలనుకుంటున్నారు కాబట్టి మీ అందరూ ఉపయోగపడే విధంగా మన తెలుగు స్టడీ సర్కిల్ యాప్లో చాలా చక్కని కోర్సుని మీకు అందించడం జరుగుతుంది. అసలు చాలామంది మన జోస్తా పబ్లికేషన్ పుస్తకం కోసం అడుగుతున్నారు, సార్ జోస్తా పబ్లికేషన్ పుస్తకం చాలా తక్కువ పేజీల్లో ఎక్కువ మ్యాటర్ ఉంటుంది, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది కదా, మరి ఆ పుస్తకం ఎప్పుడు సార్ మార్కెట్లోకి రిలీజ్ అవుతుంది అనేసి చాలామంది అడుగుతున్నారు డియర్ ఫ్రెండ్స్. కానీ ఇది చాలా తక్కువ పీరియడ్, షార్ట్ పీరియడ్లో మళ్ళీ మనం ప్రింటింగ్ పంపించా వచ్చేసరికి లేట్ అవుతుంది. కాబట్టి మీ అందరికీ గుడ్ న్యూస్ ఏంటంటే మన క్లాస్ నోట్స్ని నేను ఆల్రెడీ డీటీపీ చేశాను కాబట్టి అది మీకు పీడిఎఫ్ రూపంలో పంపిస్తాను. కేవలం మెటీరియలే కాకుండా ఆన్లైన్ క్లాసెస్, మన క్లాసులు ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ సంబంధించినటువంటి వీడియో క్లాసులు ఉన్నాయి. అలాగే న్యూకి సంబంధించినటువంటి ఎయిత్ క్లాస్ వరకు థర్డ్ ఫోర్త్ నుంచి థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు కొత్త టెక్స్ట్ బుక్స్ అన్నీ కంప్లీట్ చేశాము. అలాగే పాత ఏంటి సెవెంత్ క్లాస్ స్త్రీలు పొంగిన జీవగడ్డ ఈ పాఠ్యాంశాలు ఉన్నాయి కదా, అతిథి మర్యాద, ఆ పాఠ్యాంశాలతో పాటుగా అమ్మ కోసం పాఠ్యభాగం ఎయిత్ క్లాస్, అంటే ఓల్డ్ ప్లస్ న్యూ అన్నీ కలిపే మన యాప్లో అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. మరి డియర్ ఫ్రెండ్స్, మీకు ఎటువంటి భయం లేకున్నా ఖచ్చితంగా ఎస్జిటికి టెట్కైనా డిఎస్సికైనా ఎక్కువ వందకు వంద శాతం న్యాయం చేసే విధంగా విత్ మెథడాలజీ, మెథడాలజీ కాకపోతే మీకు వీడియోస్ ఉండవు, కానీ మెథడాలజీ సింహాచలం సార్ తయారు చేసినటువంటి అద్భుతమైన ఫ్యాకల్టీ సింహాచలం సార్ మెథడాలజీకి తెలుగు, మరి అతను రూపొందించినటువంటి పీడిఎఫ్ నోట్స్ని కూడా మీకు అందిస్తాను, ఈ యాప్లో ఉంటుంది. అంటే పీడిఎఫ్ నోట్స్ థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు notes plus methodology notes, కానీ మెథడాలజీకి అయితే వీడియోస్ ఉండవు. కానీ కంటెంట్ వాచకాలు ఏపీ చూడండి, తెలుగు వాచకాలు ఎస్జిటి ఎస్ఏ అయితే టెన్త్ క్లాస్ వరకు కూడా మీకు వీడియోస్ అందుబాటులోకి తీసుకొస్తాను. కానీ ఎస్జిటికి అయితే ఎయిత్ క్లాస్ వరకు చూసుకోండి సరిపోతుంది. మరి ఇదంతా కోర్సు కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీకు అందించడం జరుగుతుంది. మరి డియర్ ఫ్రెండ్స్, మనం చూసినట్లయితే ఇందులో మొత్తం చూడండి ఎన్ని ఉన్నాయో మనం చూసినట్లయితే వ్యాకరణానికి సంబంధించినటువంటి ముప్పై మూడు వీడియోస్ ఉన్నాయి. సంధి కానీ, సమాసం కానీ, అలంకారం కానీ, ఛందస్సు కానీ ఇవన్నీ కూడా మీరు గమనించండి. ఇదంతా కూడా వ్యాకరణం. వ్యాకరణం పరిచయం చూడండి, ఫస్ట్ వీడియో వ్యాకరణం పరిచయం, సంస్కృత ప్రాకృత భాషా వర్ణాలు, అలాగే తెలుగు ఆంధ్ర భాష గల వర్ణాలు ఇవన్నీ కూడా. అలాగే ఇదంతా కూడా వ్యాకరణం ముప్పై మూడు వీడియోస్ ఉన్నాయి, గమనించండి. అలాగే కేవలం థర్డ్ క్లాస్ తొమ్మిది వీడియోస్ ఉన్నాయి, మూడవ తరగతి. అలాగే ఫోర్త్ క్లాస్ తొమ్మిది వీడియోస్ ఉన్నాయి. అట్లాగే మనం చూసినట్లయితే అమ్మా ఫిఫ్త్ క్లాస్ తొమ్మిది వీడియోస్, అంటే ప్రతి తరగతి కూడా నైన్ నైన్ వీడియోస్ కింద మనం విభజించి మీకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఆ వీడియోస్ మిమ్మల్ని భయపెట్టే విధంగా ఉండవు, జస్ట్ అన్నీ కూడా పదిహేను నిమిషాల లోపే ఉంటాయి కాబట్టి ఒక పదిహేను నిమిషాల్లో నాలుగైదు లెసన్స్ మీకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది కాబట్టి చాలా ఈజీగా మీకు అర్థమవుతుంది. సిక్స్త్ క్లాస్ టెన్ వీడియోస్ చూడండి, అమ్మఒడి ఇదంతా కూడా కొత్తది అనమాట. తృప్తి, మా కొద్ది తెల్లదొరదం, డెఫినెట్లీ మీరు ఇదే సిలబస్ చదవాలి. ఈ టెన్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ అయితే పది వీడియోలు ఉన్నాయి. అలాగే సెవెంత్ క్లాస్ అయితే ఆరు వీడియోస్ ఉన్నాయి. మనం చూసినట్లయితే అక్షరం, మాయాకంబలి, పద్య పరిమళం ఇవన్నీ కలిపి అంటే మొత్తం ఒక్కొక్క వీడియోలో రెండు మూడు లెసన్స్ కూడా ఉంటాయి. మీరు కావాలనుకుంటే సెవెంత్ క్లాస్ ఓల్డ్ సిలబస్ కూడా కొంతమంది డౌట్ పడుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం వీటిని మనం చేర్చడం జరిగింది. అలాగే eighth class new new text బుక్లో ఆంధ్ర వైభవం ఇవన్నీ కూడా మనం టెన్ వీడియోస్ని మనం చూడండి, సారీ ఎయిట్ వీడియోస్ న్యూ, ఇంకా న్యూ వీడియోస్ ఇంకా రెండు మూడు ఉన్నాయి. వాటిని ఈ రెండు మూడు రోజుల్లోనే కంప్లీట్ చేస్తానని మీకు మాటిస్తూ ఎయిత్ క్లాస్ ఓల్డ్ వీడియోస్ అమ్మ కోసం, ఇల్లు ఆనందాల హరివిల్లు ఇవన్నీ కూడా మనం చూసినట్లయితే, అలాగే ఎయిత్ క్లాస్ నోట్స్ ఆంధ్ర వైభవం, మాతృభూమి, నాయాత్ర. అయితే మీకు ఏంటంటే మీరు గమనించినట్లయితే డియర్ ఫ్రెండ్స్, మీరు మీకు ప్రింటెడ్ మెటీరియల్ని పీడిఎఫ్ రూపంలో మీకు అందిస్తూ, మీకు నోట్స్ కూడా మీకు అందిస్తూ, అలాగే మరీ ముఖ్యంగా ఎగ్జామ్స్ని కూడా, అంటే మీరు ఏదైతే టెట్ ముప్పై మార్కులకు రాస్తున్నారో ఆ ముప్పై మార్కులకి థర్టీ బై థర్టీకి థర్టీ బై థర్టీ వచ్చే విధంగా మన P D F notes plus online classes మీకు ఉంటే కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఉంటాయి. కేవలం మీరు టెక్స్ట్ బుక్లు కొనుక్కుంటేనే ఆ అమౌంట్ అయిపోతుంది, గమనించండి. లేదా బయట మెటీరియల్ కొన్న ఆ అమౌంట్ అవుతుంది మీకు. అందుకే P D F notes plus videos plus exams అన్నీ కలిపి కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీకు అందించడం చాలా ఉపయోగపడుతుందని మీరు గమనించాలి. Thank you friends. ఖచ్చితంగా ఇటువంటి గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ మీ గౌరీశంకర్ సార్.